Hello friends, welcome to C V K Railways. Charlapalli Tirupati Charlapalli మధ్య వయా నల్గొండ మార్కాపూర్ రోడ్ నంద్యాల కడప మీదుగా నడుపుతున్న చర్లపల్లి తిరుపతి చర్లపల్లి స్పెషల్ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్లో చేంజ్ అనేది చేస్తున్నారు. సో మీకు కొన్ని రోజుల క్రితము ఈ ట్రైన్ యొక్క ఆక్యుపెన్సీ గురించి ఒక వీడియో చేస్తుంటాను. సో ఆ వీడియోలో వచ్చేసి మనకి స్లీపర్ యొక్క ఆక్యుపెన్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఏసీ యొక్క ఆక్యుపెన్సీ అనేది fifty to fifty five percent మాత్రమే ఉందని నేను చెప్పాను కదా. సో ఆ తక్కువ పర్సంటేజ్ కారణంగా ఈ ట్రైన్ యొక్క ఓవరాల్ ఆక్యుపెన్సీ కూడా మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మిడిల్లోనే ఉండింది. సో ఆ కారణంగా ఈ ట్రైన్ అనేది క్యాన్సిల్ చేస్తారేమో అన్న విధంగా నేను ఆ వీడియోలో చెప్పాను. కాకపోతే ఆ వీడియో చేసిన టూ త్రీ డేస్కే ఈ ట్రైన్ అనేది ఎక్స్టెండ్ చేస్తున్నారన్న అప్డేట్ అయితే వచ్చింది. సో ఇది ఒక విధంగా మంచి విషయమనే చెప్పచ్చు. కాకపోతే ఈ ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్లో చాలా మార్పు అయితే జరిగిందనమాట. సో పాత కోచ్ కాంపోజిషన్ చూస్తే కనుక మనకి తొమ్మిది స్లీపర్ కోచ్లు, ఆరు థర్డ్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ మరియు ఒక ఫస్ట్ కమ్ సెకండ్ ఏసీ, అంటే total nine sleeper nine A C కోచ్లు అయితే ఉండేవి. సో అందుకు కారణంగా ఈ ట్రైన్ యొక్క ఆక్యుపెన్సీ అనేది తగ్గిపోయింది. మీరు న్యూ కోచ్ కాంపోజిషన్లో చూస్తే కనుక మనకి పద్నాలుగు స్లీపర్ కోచ్లు అయితే ఉంటాయన్నమాట. So new coach composition observe చేస్తే మనకి మూడు థర్డ్ ఏసీ, ఒక ఫస్ట్ కమ్ సెకండ్ ఏసీ కోచ్లు మాత్రమే ఉంటాయి. మొత్తం పద్నాలుగు స్లీపర్ కోచ్లు, నాలుగు ఏసీ కోచ్లు మరియు నాలుగు ఏసీ కోచ్లు ఉంటాయి. సో దీని కారణంగా మనకి ఈ ట్రైన్ యొక్క స్లీపర్ ఆక్యుపెన్సీ అనేది ఎప్పట్లాగే హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. ప్లస్ ఓవరాల్ ట్రైన్ యొక్క ఆక్యుపెన్సీ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇటు ఈ ట్రైన్ రన్ అయ్యే ఏరియాస్ వచ్చేసి మిడిల్ క్లాస్ కాబట్టి మనకి స్లీపర్ యొక్క ఆక్యుపెన్సీ, స్లీపర్ కోచ్లు ఎక్కువగా ఉంటే ఈ ప్రాంతాల వారికి చాలా యూజ్ అయితే అవుతుంది. సో నేను ఆ వీడియోలో ముందే చెప్పాను, ఈ ట్రైన్కి ఏసీ కోచ్లు తగ్గించి స్లీపర్ కోచ్లు పెంచితే కనుక ఆక్యుపెన్సీ అనేది ఎక్కువగానే ఉంటుంది అనేసి. సో ఆ తర్వాతనే మనకి ఈ న్యూ కోచ్ కాంపిటీషన్ అప్డేట్ అనేది వచ్చింది. సో ఈ వీడియోలో చెప్పడం ఏమిటంటే ఈ ప్రాంతాల ప్రజలు ఈ ట్రైన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి స్లీపర్ కోచ్లు అనేవి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఇంకా స్లీపర్ కోచ్లే ఉంటాయి. పద్నాలుగు స్లీపర్ కోచ్లు అంటే చాలా ఎక్కువనే చెప్పొచ్చు మనము. సో పద్నాలుగు స్లీపరు ప్లస్ నాలుగు ఏసీ మరియు మూడు జనరల్, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం ఇరవై మూడు ఐసెఫ్ కోచ్లతో అయితే ఈ ట్రైన్ రన్ అవుతుంది. సో ఈ ట్రైన్ అయితే సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ ఈ ట్రైన్కి కనుక ఆక్యుపెన్సీ అనేది చాలా బాగా ఉంటే ఈ ట్రైన్ని రెగ్యులర్ చేసే ఛాన్స్ కూడా ఉంది. ఈ ట్రైన్ గురించి, ఈ కొత్త కోచ్ కాంపోజిషన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.
వేరే వాడిని పికప్ చేయను.